మన ఊరి బాగు కోసం రేపు అనగా ఇరవై మూడో తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా గ్రామాల్లో గ్రామ సభల కార్యక్రమాన్ని మనం జరుపుకోవాల్సిన అవసరం ఉంది. ఆ గ్రామ సభల్ని విజయవంతం చేయడానికి యావత్ ప్రజలకి నా తాలూకు విజ్ఞప్తి, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలకి నేను తెలియజేయింది ఏమనగా, మీరంతా గ్రామ సర్పంచ్ నుంచి, గ్రామ వార్డు మెంబర్ నుంచి ఎంపీటీసీలు మరియు గ్రామ పెద్దలు, తెలుగుదేశం పార్టీలో ఉండే ముఖ్యులందరూ కలిపి గ్రామ సభల్లో పాల్గొని గ్రామ సభల్లో మన గ్రామ బాగు గురించి చర్చించి, గ్రామాలకు కావలసిన మౌలిక వసతుల గురించి, ఉపాధి కార్యక్రమాల గురించి, అలాగే తాగునీరు, సాగునీరు ఇటువంటి ఏవైతే గ్రామాల్లో మౌలిక వసతులు ఉన్నాయో అవన్నీ ఆ అంశాలన్నీ చర్చించి అది మరి మన డాక్యుమెంట్లో పొందుపరచవలసిన అవసరం ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఎన్డీఏ భాగస్వామ్య పక్షాలు అందరూ పాల్గొని విజయవంతం చేయండి. ఇది చాలా ముఖ్యమైన గ్రామ సభని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.